వందనాలండి. ఈరోజు February 28 లాస్ట్ డే. అప్పుడే రెండు నెలలు అయిపోయినాయండి ఈ సంవత్సరంలో. ఈరోజు రూతు గ్రంథంలో రూతును గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రూతు ఒకటి పదహారు పదిహేడు. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నువ్వు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నువ్వు నువ్వు మృతి పొంది చోటను నేను మృతి చెందుదును, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక. దావీదు ముత్తవ్వైన ఈ రూతు ఒక సాత్విక స్వభావం గల స్త్రీగా గుర్తింపు పొందింది. అయినా ధైర్యంగా వెళ్ళి తను పెళ్లి చేసుకోవాలని ఆశపడిన వ్యక్తిని అడిగింది. బైబిల్లో ఆమె పేరుతోనూ వ్రాయబడిన రూతు గ్రంథంలో ఒక పేద విధవరాలు ఏ విధంగా రెండవ పెళ్లి చేసుకొని రాజులను కని రాజుల కుటుంబంగా చేయుట గ్రంథస్థం చేయబడి ఉంది. హెబ్రీ రచనలలో ఈ నాలుగు అధ్యాయాలు గల ఈ గ్రంథము చాలా అందమైన మలుపులతో శ్రేష్టమైనదిగా రూపొందించబడింది. ప్రతి అధ్యాయానికి వేరు వేరు టైటిల్స్, శీర్షికలు పెట్టి ఒక్కొక్క భాగంగా విభజించవచ్చు. మొదటి అధ్యాయంలో రూతు త్యాగము, రెండు రూతు వేడుకొనుట, మూడు రూతు కోసుకొనుట, నాలుగు రూతు ఆనందించుట, ఇట్లా వేరువేరుగా చూసి చూడొచ్చు. ఇంకా కొన్ని విషయాలు మనము లోతుగా చూద్దాం. మొదటిగా రూతు హెబ్రీయురాలు కాదు. దేవునిచే ఏర్పరచబడిన వారము, ఆత్మీయంగా మా అంతటి గొప్పవారు లేరని గొప్పలు చెప్పుకునే జనాంగంలోకి ఒక వేరే దేశస్థురాలు చేర్చబడింది. మృత సముద్రానికి తూర్పున ఉన్న మోయాబు దేశము యూదాపట్టణం పొరుగునుంది. ఈ కథ గ్రంథస్థం చేయబడక ముందు చాలా తరాల వరకు మౌఖికంగా ఒకరి నుండి ఒకరికి అందించబడింది. ఈ కథ న్యాయాధిపతులు ఏలుతున్న కాలం నాటిది అని రూతు ఒకటి ఒకటిలో చెప్పబడి ఉంది. యూదా దేశం అంతటా కరువు వచ్చినప్పుడు బెత్లెహేం వాసి అయిన ఎలీమెలెకు ఆహారం వెతుక్కుంటూ మోయాబు దేశానికి వెళ్ళాడు. తన భార్య నయోమి, కుమారులు మహ్లోను, కిలియోనును కూడా తనతో పాటు తీసుకెళ్ళాడు. పెద్దవాడు రూతును మో మోయాబు ప్రాంతంలో స్థిరపడ్డాక కుమారులు ఆ దేశపు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. పెద్దవాడు రూతును చేసుకున్నాడు, చిన్నవాడు ఓర్ఫాన్ పెళ్లి పెళ్లి చేసుకున్నాడు. పది సంవత్సరాల కాలంలో ముగ్గురు పురుషులు చనిపోయారు. వారికి పిల్లలు లేరు. పురుషాధిపత్యం గల సమాజంలో భర్త పిల్లలు లేని వారు, ఏ హక్కులు లేని వారే పోషించేవారు లేక అడుక్కునే పరిస్థితికి దిగజా దిగజారిపోతారు తొందరగా.
యూదాలో కరువు పోయిందని వినిన నయోమి తన దేశానికి తిరిగి పయనమైంది. ఒకవేళ బంధువులు ఎవరైనా కనికరం చూపి తన్ను చేరదీస్తారు అని అనుకుంది, కానీ నిశ్చయంగా ముగ్గురిని చూసుకోరు కాబట్టి కోడళ్లను తమ తమ గృహాలకు వెళ్ళి తిరిగి వివాహం చేసుకోమని చెప్పి బలవంతం చేసింది. ఓర్ఫా ఒప్పుకుంది, కానీ రూత్ నిరాకరించి పైన మనం చదువుకున్న మాటలు చెప్పింది అత్తతో. రూతు తన సంతోషాన్ని త్యాగం చేసి ముసలితనంలో ఉన్న అత్తగారిని చూసుకోవాలని గట్టి నిర్ణయం తీసుకుందని తెలుసుకున్న నయోమి అంగీకరించి తనతో పాటు తీసుకెళ్ళింది. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, రూతు చేసిన త్యాగము, ఆమె చూపించిన ప్రేమ, నిజమైన దేవుణ్ణి ఆరాధించాలని ఆమెకున్న ఆశ, ఇవన్నీ కూడా ప్రతి స్త్రీలో వచ్చేటట్టుగా చేయమని, మేమందరం కూడా రూతును ఒక ఆదర్శంగా తీసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.